ZB9NEWS కి స్వాగతం. గోదావరిఖని ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలు అంగరంగ వైభవంగా అసోసియేషన్ లో ఫోటో భవన్ లో నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కార్పొరేటర్ పెద్దెల్లి ప్రకాష్ చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి ఫోటోగ్రాఫర్లకు, ఏరియా స్థానికులకు మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డి భాస్కర్, ప్రధాన కార్యదర్శి శనిగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, అసోసియేషన్ గౌరవ సలహాదారులు ఎల్లగందుల శ్రీనివాస్, బేరం సతీష్ కుమార్, రామగిరి శ్రీనివాస్, తోగటి శ్రీధర్, కోడి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎలగందుల శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా. అలాగే మన అసోసియేషన్ ఈరోజు ఇక్కడ నిల్చోవడానికి, మన ఎన్నికలు సజావుగా సాగడానికి అందరినీ సమాయత్తం చేసి ముందు తీసుకువచ్చి మన అసోసియేషన్ ఒక తాటి మీకు తీసుకురావడానికి ముఖ్య కారకుడైన మన అసోసియేషన్ గౌరవ సలహాదారు బైరం సతీష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.
మీరు ఇంత మంచిగా ఈ వేడుకలు ఇక్కడ ఏర్పాటు చేసుకొని మరి నన్ను ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మనం ఖచ్చితంగా ఎవరినో ఒకరిని గౌరవించుకోవాలి. మన ఈరోజు వచ్చినటువంటి మన ముఖ్య అతిథి మన కార్పొరేటర్ పెద్దెల్లి ప్రకాష్ గారిని సన్మానించవలసిందిగా బైరం సతీష్ గారిని అలాగే మహర్షి శ్రీరన్న గారిని కోరుతా ఉన్నాం.
Thank you అన్న.
ఈనాటి 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ డే కేకును
అది వాస్తవం. లేదంటారు.
మన వాళ్ళకి ఎవరికి లేదు.
సమానకుండే.
ఏమో బాగుంది మనకి.
స్ట్రక్ అవుతుందా? స్ట్రక్ అవుతుంది కదా, హీట్ అయ్యి.
ఇది అందరు తినాలన్న ఉద్దేశంగా దీనికి క్రీము గీము ఏం చేయకుండా చేయించినాము. అది కూడా లేదు.
ఏమొస్తుంది?
శ్రావణ మాసాలు
అసలు ఏదన్నా అంతా బాగుంటుంది. తెచ్చిన వాళ్ళగా తెప్పించిన వాళ్ళగా మంచి.
ఒకదాని
ఈ కేక్ ఏదైనా తింటాను, అదైతే మొత్తం క్రీమ్.
లాస్ట్ గిట్ల వేసిండే ఓన్లీ ప్లమ్, నో క్రీమ్.
డబుల్ రొట్టెనే కేక్ క్రీమ్ అంటే ఏమనుకో.
అటు పో, కేక్ తిను పో.
ఏ కొద్దిగా హీట్ అయింది అది.
అదేదో భయం అవుతుంది.
వచ్చింది. మళ్ళా సరే, మళ్ళా మళ్ళా సరే, మళ్ళా సరే.
చూడడానికి కూడా తెలియదు.
ఒకసారి.
ఐక్యత.